నమస్తే అండి, welcome to spiritual alchemy seven Telugu. నేను త్రివేణి, hooponopono హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. మీరందరూ ఇప్పటికే మేనిఫెస్ట్ చేసేసుకుంటున్నారు, మీకేం కావాలో. చిన్న చిన్నవైతే దొరికేస్తున్నాయి, పెద్ద పెద్దవి కొందరికి దొరుకుతున్నాయి, కొందరికి దొరకట్లేదు, కొందరికి ఏదో ఒకటో రెండో దొరుకుతుంది, ఇంకా మిగతావి దొరకట్లేదు. ఇవే ఇప్పుడు అందరూ నన్ను అడుగుతున్నవి, వాట్సాప్లో కానీ యూట్యూబ్లో కానీ అన్నీ అడుగుతున్నారు ఈ మేనిఫెస్టేషన్స్ గురించి. సో manifestation యూనివర్స్తో మనం ఎలా ఉండాలి, Universe మనకి ఎలా ఇస్తుంది అనే ఒక సింపుల్ జస్ట్ ఒక సింపుల్ కరెక్షన్ మీలో చేసేసుకుంటే చాలు, మీ manifestation మీ దగ్గర ఉంటుంది. మీ భవిష్యత్తును మీరే సృష్టించుకుంటారు. ఏ రెమెడీ లేకుండా, ఏ టెక్నికల్ లేకుండా, జస్ట్ మీలో చేంజ్ చేసుకుంటే చాలు, మీకు కావాల్సిందంతా మీకు దొరికేస్తుంది. సో దాన్నే ఈరోజు చెప్పబోతున్నాను. ఈ వీడియో మీకందరికీ చాలా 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 ముఖ్యమైనది కాబట్టి మీరు లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ అందరికీ కూడా, వాళ్ళు కూడా మేనిఫెస్ట్ చేసుకోవాలి అనుకుంటే షేర్ కూడా చేయండి. ఇంకా నేను ఇలాంటి చాలా మంచి మంచి యూస్ఫుల్ మీకు విషయాలు చెప్పబోతున్నాను కాబట్టి మీరు ఏది మిస్ కాకూడదు అంటే సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు మీరు ఏ ఏ వీడియో కూడా మిస్ అవ్వరు, అన్నీ వచ్చేస్తుంది. అన్ని రోజు చూసుకుంటూ మీ లైఫ్ని మార్చుకుంటూ మీకేం కావాలో మీరు దక్కించుకుంటూ హ్యాపీగా ఉంటారు. ఓకేనా? సో ఇప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ అండి. రానున్న అక్టోబర్ థర్టీన్త్ నుంచి, అంటే నెక్స్ట్ మండే నుంచి ఫ్రీ సెషన్ ఉంది, ఐదు రోజులు. రండి. ఈ ఐదు రోజులలో చాలా చాలా మంచి మంచి విషయాలు మీకు తెలిసినవి తెలియనివి అన్నీ కూడా చెప్తాను. మనం నేరుగా మీట్ అవుదాము ఒక ఫ్రీ ఫైవ్ డేస్ ఫ్రీ సెషన్లో. సో డైరెక్ట్గా మీట్ అయ్యి నేను మీకు చాలా విషయాలు చెప్తాను, హీలింగ్స్ చేస్తాను, చేయించుకోండి డైరెక్ట్గా లైవ్గా చేయించుకొని మీ డౌట్స్ని కూడా అడగండి, నేను క్లియర్ చేస్తాను. సో ఇదంతా ఎక్కడ జరుగుతుంది అంటే జూమ్లో జరుగుతుంది. జూమ్ లింక్ ఎక్కడ దొరుకుతుంది అంటే వాట్సాప్లో దొరుకుతుంది. వాట్సాప్ లింక్ ఎక్కడ దొరుకుతుంది అంటే ఈ వీడియో కింద దొరుకుతుంది డిస్క్రిప్షన్లో. సో ఈ వీడియో కింద ఉన్న లింక్ ఫాలో చేసుకొని వాట్సాప్కి వచ్చేసేయండి, అక్కడ మీకు లింక్ దొరుకుతుంది. సో కలుద్దాం మండే నుంచి. మండే నుంచి ఫైవ్ డేస్ మనం అందరం జతగా ట్రావెల్ చేద్దాం. ఓకే, సో ఇక విషయానికి వస్తాను. ఇక మీరు యూనివర్స్తో అయితే కనెక్ట్ అయ్యారు, మీకు బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయి, రెపిటేటివ్ నంబర్స్ కనిపిస్తున్నాయి, ఇంకా మీరు ఏమనుకుంటే అది జరిగిపోతుంది, ఎవరిని తలుచుకుంటే వాళ్ళు కనిపించేస్తున్నారు, ఇలాంటివన్నీ జరుగు జరిగిపోతుంది అంటేనే మీరు యూనివర్స్తో కనెక్ట్ అయిపోయారు. మీకు ఆల్రెడీ Universe గురించి చాలా తెలుసు కదా, కొత్తగా చెప్పేదేం లేదు. మీరు యూనివర్స్ని అడిగిన తర్వాత మీకు ఎందుకు ఇవ్వడం లేదు అని నిలదీస్తారు. నేను ఎన్ని అడిగాను, అది ఇచ్చావు ఇది ఇచ్చావు, కానీ ఇప్పుడు ఇది ఎందుకు ఇవ్వడం లేదు అని.
దానికి యాక్చువల్ ఆన్సర్ ఏంటి తెలుసా? దానికి చెప్పాలంటే మీకు ఒక మంచి ఎగ్జాంపుల్తో చెప్తాను. మీరు బ్యాంక్లో ఒక పదివేలు డిపాజిట్ చేశారు మీ అకౌంట్లో. తర్వాత వచ్చి హ్యాపీగా మీకు ఏం కావాలో అన్నీ ఆన్లైన్లో కొనేస్తున్నారు, ఫోన్పే గూగుల్ పే చేసుకుంటూ అమెజాన్లో అక్కడెక్కడ ఏది కావాలో అంతా కొనేస్తున్నారు. వన్ ఫైవ్ డే పదివేలు అయిపోయింది. మళ్ళీ మీరు చూస్తుంటే లో బ్యాలెన్స్ అని చూపిస్తోంది. అప్పుడు మీరు ఏం చేస్తారు? ఇంకా డబ్బుల్ని తీసుకెళ్ళి సంపాదించి డబ్బుల్ని తీసుకెళ్ళి మీ అకౌంట్లో వేస్తారా, లేకుంటే అక్కడికి వెళ్ళి మేనేజర్ని పట్టుకుని దుమ్ము దులిపేస్తారా? ఎందుకు నా అకౌంట్లో డబ్బులు లేవు, ఖాళీ అయిపోయింది, ఇప్పుడు నాకు ఇంకా అవసరాలు ఉన్నాయి, నేను అది కొనాలి ఇది కొనాలి, అంతలోనే నా అకౌంట్లో డబ్బులు అయిపోతే ఎలాగా, నేను ఎలా కొంటాను ఇవంతా అని నిలదీస్తారా? ఏం చేస్తారు? డబ్బులు సంపాదించి ఆ డబ్బుల్ని తీసుకెళ్ళి బ్యాంక్లో డిపాజిట్ చేస్తారు కదూ. ఇది అలాగే Universe తో కనెక్ట్ అయ్యారు, ఏమేం కావాలో చిన్న చిన్నవన్నీ మేనిఫెస్ట్ చేసుకున్నారు. పెద్ద పెద్దవి అడుగుతున్నారు, మేనిఫెస్ట్ అవ్వడం లేదు. అంటే అక్కడ మీరు డబ్బులు వేయలేదు అకౌంట్లో కాబట్టి మీకు అది రావడం లేదు. అర్థమైందా? సో ఇప్పుడు దీనికి ఎలా ఏం చేయాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏమి మేనిఫెస్ట్ చేసుకున్నారో, సపోజ్ మీరు జాబ్ని మేనిఫెస్ట్ చేసుకున్నారు అనుకు అనుకుందాం. మీ డ్రీమ్ జాబ్ ఏదో ఒకటి ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవకాశాలు కూడా రావడం లేదు, వచ్చినా మీరు అప్లై చేసినా మీకు కాల్స్ రావడం లేదు, రిజెక్ట్ మెయిల్సే వస్తున్నాయి, చాలా బాధేస్తుంది, ఇంట్లో ఏమో ఇంకా జాబ్ దొరకలేదా అనేసి అడిగేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా అందరూ జాబ్ గురించి అడుగుతున్నారు, మీకు ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. అలాంటప్పుడు ఏం చేస్తారు? Universe ని నమ్ముతున్నారు కదా, బ్రహ్మాండాన్ని విశ్వాన్ని నమ్ముతున్నారు కదా, ఆ విశ్వాన్నిపై ఫస్ట్ మీ భారాన్ని వేసేయండి, సరెండర్ చేసేయండి. Universe నువ్వు ఉన్నావు, నాకు ఏది మంచిదో అదే నువ్వు నాకు ఇస్తావు, నాకు తెలుసు. ఎస్పెషలీ ఈ జాబ్ అయితే ఈ జాబ్ని పొందే అర్హత నాలో ఉంది కాబట్టి నువ్వు తప్పకుండా నాకు ఇస్తావు, నాకు తెలుసు, దానికి చేయాల్సిన ప్రయత్నం మీద నేను ఫోకస్ పెడతాను అని అనుకుని భారాన్నంత Universe మీద వేసేసి మీరేం చేయాలి? రిలాక్స్ అయిపోతారా? రిలాక్స్ అయిపోతే ఇంకెక్కడి నుంచి వస్తుందండి job? No, no more relax. మీరేం చేయాలి? మీ ఫీలింగ్స్ మీద, మీ థాట్స్ మీద, మీ బిలీఫ్స్ మీద, మీ యాక్షన్ మీద ఫోకస్ పెట్టాలి. అంటే మీ భావాలు ఎలా వస్తున్నాయి మీలో, మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ మీరు వేసే శ్రమ ఎంతవరకు ఉంది, మీరు మీ నమ్మకాలు ఎలా ఉన్నాయి, వీటి మీద ఫోకస్ చేయండి. మీరు ఒక జాబ్ అనుకుంటే ఆ జాబ్ గురించి మీలో ఏ ఫీలింగ్స్ ఉంది, జాబ్ అని తలుచుకోగానే అయ్యో ఇంకా దొరకలేదే, దొరుకుతుందో లేదో, ఎప్పటికి దొరుకుతుంది, ఇలా ఉన్నాయా మీలో? నెగటివ్ కదా. మరి ఎలా వస్తుంది? Universe కి ఏమో భారం వేసేసారు, Universe మీద భారం వేసాక అది ఇస్తుందనే నమ్మకం మీకుంది కదా. Universe ని మీరు నమ్ముతున్నట్లయితే మరి ఎందుకు ఈ ఫీలింగ్స్ వస్తున్నాయి మీలో? ఫస్ట్ దాన్ని మార్చుకోండి. ఓకే, ఇక నెక్స్ట్ ఫీలింగ్స్ని మార్చుకున్నారు, ఇక థాట్స్ థాట్స్ని మార్చుకున్నారు. ఇక ఫీలింగ్, ఫీలింగ్స్ అంటే ఏంటి? మనలో వచ్చే హ్యాపీ, సాడ్, ఇవంతా ఫీలింగ్స్ కదా, భావాలు. థాట్స్ని మార్చుకున్నారు. అయ్యో నాకు వస్తుందా లేదా అనేదాన్ని, నాకు వస్తుంది, నేను Universe మీద భారం వేసేసాను కాబట్టి నాకు తప్పకుండా వచ్చేసింది అని అనుకున్నారు. ఇక నెక్స్ట్ ఫీలింగ్స్. ఫీలింగ్ జాబ్ అని తలుచుకుంటేనే మీలో ఒక ఎగ్జైట్మెంట్ ఉండాలి. ఎస్, నేను జాబ్ చేయబోతున్నాను, సో ఇప్పుడు నేను జాబ్కి వెళ్ళాలి అంటే నేను నా బట్టలన్నీ రెడీ చేసుకుంటాను, నేను వేసుకునే బాయ్స్ అయితే నేను వేసుకునే షూలు, గర్ల్స్ అయితే నేను వేసుకునే హ్యాండ్, నేను తీసుకెళ్లే హ్యాండ్ బ్యాగ్, ఇలా మీరు మీరు ఎగ్జైట్మెంట్ ఉండాలి జాబ్ గురించి. అప్పుడు జాబ్ని అట్రాక్ట్ చేస్తారు. ఇప్పుడు థాట్స్ని కల మీ ఆలోచనల్ని కరెక్ట్ చేసుకున్నారా, మీ ఫీలింగ్స్ని కరెక్ట్ చేసుకున్నారా? ఇక నమ్మకాలు. ఈ జాబు అందరి ఉండేదే రెండే రెండు సి వేకెన్సీస్, ఎంతమంది ఉన్నారు, ఎలా దొరుకుతుంది, ఇలా ఏదేదో నమ్మకాలను పెట్టుకుంటారు. అసలు నాకు దొరుకుతుందా జాబు, ఎంతోమంది ఇంకా అప్లై చేసింటారు, ఇలాంటి లిమిటింగ్ బిలీఫ్స్ పెట్టుకుంటారు. అవంతా వదిలేసేయండి. నా నాతో పాటు Universe ఉంది, వేరే వాళ్ళకి దొరుకుతుందా లేదా అది నాకు తెలీదు. Universe మీద నేను భారం వేసేసాను కాబట్టి నాకైతే తప్పకుండా దొరుకుతుంది, అది పొందే అర్హత నాలో ఉంది. అలా మీ నమ్మకాల్ని మీరు మార్చేసుకోండి. ఇక లాస్ట్లో యాక్షన్. మీరు వేసే యాక్షన్ అంటే ఇప్పుడు జాబ్ అనే ఎగ్జాంపుల్ అనుకున్నాం కాబట్టి ఆ జాబ్కి అప్లై చేసేటప్పుడు మీలో ఏ ఫీలింగ్స్ ఉంది, ఏ ఎనర్జీ ఉంది, అప్లై చేస్తున్నారు, ఏదో వేకెన్సీస్ ఉన్నాయని తెలిసింది మీకు, అప్లై చేసేటప్పుడు ఎంత హ్యాపీగా చేస్తున్నారు, ఎంత ఎగ్జైట్మెంట్గా అప్లై చేస్తున్నారు, అది మ్యాటర్ అవుతుంది కదా. మీరు టెన్షన్తో ఇది దొరుకుతుందో లేదో ఏంటో, ఇది దీన్ని కూడా అప్లై చేసి పడేద్దాం, దొరికితే దొరకని లేకపోతే పోని, అలా ఒక నెగిటివిటీతో చేస్తే ఎలా వస్తుందండి అది మీకు? మీలో ఆ ఎగ్జైట్మెంట్ ఉండాలి, మీ అప్పుడే మీరు దాన్ని అట్రాక్ట్ చేస్తారు మీ వైపు కదా. సో మీరు అప్లై చేసేటప్పుడు ఎలా ఉంది, అప్లై చేశాక అయ్యో ఇంకా నాకు రిప్లై రాలేదే, వస్తుందో రాదో అని అనుకుంటున్నారా? అప్లై చేసేది నా వంతు, అది చేసేసాను, ఇంకా మిగిలింది Universe చూసుకుంటుందిలే, వస్తుంది, నాలో అర్హత ఉంది కాబట్టి నాకు వస్తుంది అని అనుకోండి. ఇప్పుడు ఇంత చేసిన తర్వాత కూడా మీ ఫీలింగ్స్ని, మీ థాట్స్ని, మీ బిలీఫ్స్ని, మీ యాక్షన్స్ని అంతా నీట్గా అలైన్మెంట్లో పెట్టుకున్నాక కూడా మీకు జాబే దొరకలేదనుకుందాం. ఏంటి మేనిఫెస్ట్ అన్నారు, ఇవన్నారు, అవన్నారు, ఏం చేసినా నాకైతే జాబ్ అయితే వచ్చే సూచనలే లేవు, ఇంకేం చేద్దాం అని అనుకుంటున్నారు. అదే టైంలో మీకు వేరే ఏదో అవకాశం వస్తుంది. అసలు మీరు చదువుకున్న చదువుకి, మీరు కావాలనుకున్న జాబ్కి సంబంధమే లేకుండా ఇంకొకటి ఏదో అవకాశం వచ్చేస్తుంది మీకు.
అంటే Universe మీకు నువ్వు ఆ జాబ్కు వెళ్ళే కన్నా నీలో ఏదో చేంజ్ కావాలి, నువ్వు ఈ ఈ అవకాశాన్ని చేజిక్కించుకో, ఇందులో వెళ్ళు, ఇందులో వెళ్ళావంటే అక్కడ నువ్వు నేర్చుకునేది చాలా ఉంది, అక్కడ నువ్వు నేర్చుకున్నావంటే తర్వాత నీ లైఫ్లో నెక్స్ట్ ఇది ఇది జరుగుతుంది, దానికి ఇక్కడ నువ్వు నేర్చుకునే ఆ పాఠం యూజ్ అవుతుంది అని మీకు ఈ అవకాశాన్ని ఇస్తుంది. అర్థమైందా? కాబట్టి వేరే అవకాశం వచ్చిందంటే మళ్ళీ నా జాబ్ నా జాబ్ అని దాన్నే పట్టుకొని కూర్చోకుండా, ఓకే ఫైన్ Universe నన్ను ఇలా వెళ్ళమంటున్నావా, ఓకే నేను నిన్ను నమ్మి వెళ్ళేస్తున్నాను అని చెప్పి ఆ ఏ అవకాశం వచ్చిందో దాన్ని దాన్ని మీరు చేజిక్కించుకోండి, చేయండి. ఎలా అంటే ఇప్పుడు చెప్తాను చూడండి, నా నా గురించే చెప్తాను. ఇప్పుడు నేను లైఫ్ కోచ్ అయ్యాను, ఎంతో మంది లైఫ్స్ని చేంజ్ చేసేస్తున్నాను. సింపుల్గా ఈజీగా మనలోని చేంజెస్ చేసుకునే ఎలా చేంజ్ లైఫ్ని చేంజ్ చేసుకోవచ్చు అనేసి. అలాంటప్పుడు నాకు ఇంత టాలెంట్ ఎలా వచ్చింది, ఇంత మాట్లాడే టాలెంట్ ఎలా వచ్చింది? నేను ఒకప్పుడు చాలా సైలెంట్గా ఉండేదాన్ని. కానీ నేను నా స్టోరీ మీరు యూట్యూబ్లో చూసే ఉంటారు నా వీడియోస్లో. నేను ఒకప్పుడు టెరకోటా జ్యువెలరీ చేసేటప్పుడు టీవీ ఇంటర్వ్యూస్ అంతా వచ్చేది. అప్పుడు ఎక్కువ మందితో మాట్లాడి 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 నాలో మాట్లాడే టాలెంట్ వచ్చింది. నాకు అప్పుడు Universe నన్ను అందులో పెట్టింది. అప్పుడు నేనేమనుకున్నాను, ఓకే ఇదే నాది, నా నేను సాధించాల్సింది ఈ టెర టెరకోటా జ్యువెలరీలోనే, ఈ జ్యువెలరీ చేసేసానంటే దాంట్లో ఏదో గొప్పగా సాధిస్తాను అని అనుకున్నాను. కానీ Universe నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టాలనుకుంది కాబట్టి అక్కడ నాకు ఇక్కడ మాట్లాడాలి అంటే అక్కడ నేను నేర్చుకోవాలి మాట్లాడడం, అందుకని అక్కడికి నన్ను పంపించింది. ఇక అది నాది కాదు డెస్టినీ, నాది ఇది కాబట్టి అక్కడ ఏం చేసినా అక్కడ నుంచి పడేయాలి కాబట్టి నాకు బ్యాక్ బోన్ ఫ్రాక్చర్ అయ్యేలాగా చేసిందా, ఇంకా అక్కడ వదిలేశాను. ఇంకేం చేయాలి ఏం చేయాలి అని అనుకుంటూ ఇంకొక బిజినెస్ ఇంకొక బిజినెస్ అని చేస్తూ చేస్తూ పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఆరోగ్యం కాస్త పాడైంది. కానీ నాలో will power మాత్రం కొంచెం కూడా తగ్గలేదు. ఏం చేయాలి, what next అనుకున్నప్పుడే నా ఎందుకు నా ఆరోగ్యం ఇలా పాడైంది, ఎందుకు మనసే బాగుండడం లేదు, ఏం చేయాలి, ఏదో చేయాలి, ఏంటది ఏంటది అనుకునేటప్పుడే నాకు ఈ ఇలాంటి వాటి గురించి తెలిసింది. Law of attraction, hooponopono, life coaching ఇలాంటివన్నీ తెలిసింది. నాకు నచ్చేసింది. ఎస్ ఇది నాది, నేను పుట్టిందే దీనికే అనే ఫీలింగ్ వచ్చేసింది నాలో. అంతే, ఇంకా దాంట్లో ఎప్పుడు అడుగు పెట్టానో ఇంకా దూసుకెళ్ళిపోతున్నా. సో ఇప్పుడు నా నన్ను ఈ స్థానంలో పెట్టాలని Universe ఆ రోజు నుంచే పని మొదలు పెట్టింది. కానీ నేను ఆ టెరకోటా అనే దాన్ని చేయకుండా ఉండింటే, ఏమి ప్రయత్నాలే చేయకుండా ఊరికే కూర్చొని నేనేదో సాధించాలి నేనేదో సాధించాలి అనుకుంటూ ఉంటే సాధించేదాన్నా? లేదు. నాలో ఎగ్జైట్మెంట్ ఉండేది, ఎస్ నేను ఏదైనా సాధించాలి అని. నా ఫీలింగ్స్, నా ఆలోచనలు అలానే ఉన్నాయి ఉండేది. ఏదో ఒకటి, ఎస్ నాకు ఇది ఇష్టమా, దీంట్లో ఏదైనా సాధిస్తాను, ఇది ఇష్టమా, దీంట్లో ఏదైనా అచీవ్ చేస్తాను, అలా ఒక ఎగ్జైట్మెంట్, హ్యాపీనెస్, Will power ఇవన్నీ ఉండేది కాబట్టి Universe నన్ను నీట్గా తెచ్చి ఈ ప్లేస్లో కూర్చోపెట్టింది. నీకు తెలిసిన ఇవన్నీ నేర్చుకో, నేర్చుకొని ఎంతోమంది లైఫ్ని నువ్వు చేంజ్ చేయాలి అని. అర్థమైంది కదా ఇప్పుడు మీకు మీరు ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి. మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ Universe తో కనెక్టెడ్గా ఉన్నారు. Universe తో కనెక్ట్ అయిన తర్వాత మీరు ఏదో కావాలని అనుకున్న తర్వాత దానికి వేయాల్సిన ఎఫర్ట్ ఎలా వేస్తారు, ఆ ఎఫర్ట్ వేసేటప్పుడు మీ ఫీలింగ్స్, థాట్స్, బిలీఫ్స్, యాక్షన్స్ ఎలా ఉన్నాయి, ఇది ఇంత కరెక్ట్ చేసుకొనేస్తే మీరు ఏ దారిలో వెళ్ళాలో ఆ దారినే మీకు చూపిస్తుంది Universe. ఇప్పుడు ఏమంటారు, Universe ని మీరు మళ్ళీ ఇంకొకసారి నమ్ముతారా లేదా? నమ్మండి. నమ్మితే మిమ్మల్ని ఎంత ఎత్తుకైనా తీసుకెళ్ళిపోతుంది. నమ్మలేదంటే ఏమీ లేదు, మీరు ఇప్పుడు ఎలా ఉన్నారో అలానే ఉంటారు. సో మీరు Universe ని నమ్మి Universe మీద భారం వేసేసి మీ ఎఫర్ట్ మీద మీరు ఫోకస్ చేసుకుంటూ ఇలా మేనిఫెస్ట్లంతా చేసుకుంటూ మీరందరూ ఎప్పటికీ చాలా చాలా సంతోషంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా Universe ని కోరుకుంటూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుకు వస్తాను. Thank you. Bye.